హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మామూలుగా మనము ఏ సీజన్లో ఫ్రూట్స్ దొరుకుతాయో అట్లాగే తింటాం కదా. అలాగే ఏ సీజన్లో అయితే ఓ మామిడికాయ పచ్చళ్ళు కానీ ఇట్లాగా ఊరగాయలు కానీ అన్నీ పెట్టుకుంటామో, ఉసిరికాయలు దొరికినప్పుడు కూడా ఉసిరికాయ ఊరగాయ చేసుకుంటాం కదా. అట్లాగే ఉసిరికాయ పచ్చడి కూడా చేసుకోండి. ఉసిరికాయ వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో నేను ఈరోజు మీకు ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా సూపర్ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు కూడా టైం ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఉసిరికాయల్ని బాగా కడిగి ఆరబెట్టి ఒక 5 నుంచి 6 వరకు, లేకపోతే 10, చిన్న ఉసిరికాయలతో ఒక 10 వరకు తీసుకోండి. పెద్ద ఉసిరికాయలతో ఒక 5-6 సరిపోతాయండి. లోపల ఇత్తనంతో తీసేసి వాటిని పైన వరకు మాత్రమే తీసుకోండి. ఆ తర్వాత ఒక కళాయి పెట్టి కళాయిలో కొంచెం శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఒక 4 నుంచి 5 వరకు తీసుకున్నాను. మీకు కారం బాగా స్పైసీగా ఉన్నాయంటే మీరు కొద్దిగా తక్కువ కూడా తీసుకోవచ్చు. స్పైసీగా లేవనుకుంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మీ స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి ఉసిరికాయ పచ్చడి. నేను రోట్లో వేసి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, అందుకోసం చెప్తున్నాను. కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. మెంతులు కూడా వేసుకున్నారంటే బాగుంటుంది. చింతపండు ఎందుకు వేసుకోవాలి అంటే ఉసిరికాయలో ఉన్న ఒగురికి ఇలా చింతపండు కానీ, లేకపోతే మీరు నిమ్మకాయ పులుసు ఉంటే నిమ్మకాయ పులుసు అయినా పోసుకోవచ్చు, అది మీ ఆప్షనల్, ఏదైనా పోసుకోవచ్చు అండి. అలాగా అన్నీ వేగాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆ ఆయిల్లో మళ్ళీ ఉసిరికాయలు మీరు విత్తనం తీసేసి పెట్టుకున్నారు కదా, అవన్నీ కూడా ఆ కళాయిలో వేసి బాగా వేగనివ్వాలండి. అంటే మనం ఇలా గుచ్చితే బాగా ఉడికింది అంటే సరిపోతుంది, అంతవరకు అయితే వేగనివ్వాలి. కొంచెం బాగా మగ్గనిస్తే సరిపోతుంది. బాగా మగ్గాక ఇవి ఆల్రెడీ మనం వేగాయి కదా పచ్చిమిర్చి, ఇవన్నీ రోల్ నీట్గా కడుక్కొని మీరు మిక్సీ జార్కైనా పట్టుకోవచ్చు. కానీ రోట్లో వేసిన పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా, అందుకోసం నేను రోట్లో వేసి దంచుకోమని చెప్తున్నానండి. ఇలాగా ఈ పచ్చిమిర్చి అవన్నీ వేసి బాగా దంచుకోండి. దంచుకున్నాక దానిలో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసి మళ్ళీ దంచుకోండి. అవి కొంచెం బాగా అనేది మెదగాలి, మరీ ఎక్కువ మెదిగిపోకూడదు, అలానే మరీ మెదగకుండా ఉండకూడదండి. కచ్చపచ్చగా బాగా దంచాలి. దంచాక చూడండి అవన్నీ బాగా మెదిగిపోయాయి. మెదిగిపోయిన వెంటనే ఈ ఉసిరికాయలను కూడా పోసేసి బాగా దంచాలండి. చూసారా ఎంత ఈజీగా సింపుల్గా ఈ పచ్చడి అనేది చేసేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ తర్వాత దీనిలో రోట్లో నుంచి తీసేసి ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకొని సేమ్ పోపు దినుసులు మామూలుగానే అండి. పోపు ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొద్దిగా కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. పచ్చెనపప్పు కూడా వేసుకోండి. పచ్చెనపప్పు, మినపప్పు కూడా వేసుకొని అలాగే వెల్లుల్లి కూడా కొట్టి వేసేయండి. కొట్టి వేసి మీకు ఇష్టం ఉంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇంగు కూడా వేసి బాగా పోపు అనేది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక మీరు ఏ గిన్నెలో అయితే పచ్చడి తోడు పెట్టుకున్నారు కదా, ఆ బౌల్లో ఈ వేడి వేడి పోపుని తీసుకెళ్ళి దానిలో పోసేసి బాగా కలిపెట్టేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చో చూసారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూడండి, పోపు ఆ బౌల్లో పోసేసి బాగా కలిపెట్టండి. ఇదైతే అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.